హలో అండి, నేను మా ఇంట్లో దొంగలు పడ్డారని పార్ట్ 1 అయితే వీడియో పెట్టాను కదండి. దాని కంటిన్యూషన్ పార్ట్ 2 అండి ఇది. ఇంకా మీటరు దొంగలు కట్ చేయడం వల్ల పాడైపోయింది కదండి, పని చేయలేదు కదా. ఇంకా మేమైతే కొత్త మీటర్కి అయితే అప్లై చేసామండి. ఇంకా మా హస్బెండ్ ఆధార్ జిరాక్స్ వచ్చేసి కరెంటు బిల్లు పెడతానే, ఇంకా కాస్త ఎక్కువ అమౌంట్ కడతానే మనకు మీటర్ అయితే వచ్చిందండి. కానీ టైం పట్టిందిలేండి కొద్దిగా మీటర్ రావడానికి. ఇంకా వాళ్ళు వచ్చేసి కొత్త మీటర్ అయితే బిగించేశారండి. ఇంకా పాత మీటర్ లేదు కదా, మొత్తం తీసేసి పైన కొత్త మీటర్ అయితే బిగించారండి. దొంగలు చేసినందువల్ల చూడండి ఎంత పని మాకు, ఎంత ఖర్చు. ఇంకా ఇంట్లో దుప్పట్లు కప్పుకోవడానికి ఏమీ లేవండి, ఫ్యాన్లు కూడా లేవన్నమాట. మాకు నైట్ అంతా దోమలు అయితే బాగా కట్ చేసాయండి, నిద్ర కూడా నిద్రపోలేదు. ఇంకా మార్నింగ్ లేవగానే మా పిల్లికైతే ఆకలైంది. మేమైతే పస్తు ఉండగలుగుతాము, అవి ఉండలేవు కదండి. ఇంక అందుకోసమే మా పాప పిల్లి కోసం అయితే పాలు ప్యాకెట్ కొనుక్కొచ్చిందండి. నాకు ఇవ్వరా కొన్ని కాఫీ, ఆంటీతో కాఫీ పెట్టించుకుంటాను పక్కన అంటే నాకు మా పాప ఇవ్వలేదండి. నేను ఇంకొక ప్యాకెట్ తెప్పించాను అనుకోండి. ఇంకా ఆ పాలు మొత్తం మా పిల్లికైతే వేసేసిందండి మా పాప. నాకు కొద్ది కూడా ఇవ్వలేదు. ఇవ్వమంటే లేదు పిల్లికి కావాలా అని చెప్పి నాతో గొడవాడుతుందండి. మా పాపకు పిల్లులన్నా కుక్కలన్నా చాలా ఇష్టం అండి. ఇంక ఇలాగ దొంగలు పడ్డారు, ఈ విధంగా అయిందని చెప్పి మనం ఏడుస్తూ కూర్చోలేం కదండి. ఇంకా జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇంకా దాన్ని వదిలేయాలన్నమాట. ఇంకా నాకైతే అది తాగుతుంటే చాలా ముచ్చటగా అనిపించి వీడియో అయితే తీసానండి. మా హర్షగాడు నైట్ అంతా సామాన్లు పోయాయని బాగా ఏడ్చేశాడండి. ఎందుకంటే వాడు ఇష్టంగా వాళ్ళ డాడీతో ఆ సోఫా చేయించుకున్నాడండి. ఇంకా అది దొంగలు తీసుకెళ్ళిపోయారు. దానికోసం అయితే బాగా ఏడ్చిందండి నైట్ అంతా నిద్రపోకుండా. ఇంకా మార్నింగ్ లేవగానే మా పిల్లిని చూసేసి మా పాప కొద్దిగా అన్నీ మర్చిపోయిందనమాట. ఇంకా దానికి పాలైతే తీసుకొచ్చి పోస్తూ ఉందండి కొద్ది కొద్దిగా తాగమని చెప్పి. ఇంకా అది కూడా చాలా, ఇంకా ఆ పిల్లిని చూస్తూ మా పాప అయితే కాస్త రిలాక్స్గా నవ్వుతూ ఉందండి. ఇంకెలాగంటే ఎందుకోనండి మా జీవితాల్లో అనుకోనేటి అన్నీ చాలా జరిగాయి అన్నమాట. ఎందుకో తెలీదు, 2.5 ఇయర్ నుంచి మాకు కొద్దిగా టైం అనేది సరిగా లేదండి. అంతకుముందు మేము చాలా అంటే చాలా బాగున్నామండి, అన్ని విధాలా చాలా బాగున్నామన్నమాట. దగ్గర దగ్గర ఒక 2.5 నియర్ 3 ఇయర్స్ అండి. అప్పటి నుంచి మాకు టైం అనేది సరిగా లేదండి. మా వారికి వచ్చి దాదాపు ఒక 1 ఇయర్ నుంచి హెల్త్ అయితే బాగాలేకుండా వచ్చిందండి. ఆయన ఏమీ ఫుడ్ తీసుకోకుండా వచ్చేసి చాలా సిక్ అయిపోయారండి. చాలా సిక్ అయిపోయారు. నేను ఎన్నో హాస్పిటల్లో చూపించానండి. ఎన్నో హాస్పిటల్లో చూపించాను. ఎన్నో బ్లడ్ టెస్ట్లు చాలా వరకు చేయించానండి. మా వారికైతే ఇది కుడికాలు అనేది పనిచేయకుండా పోయిందండి. కుడివైపు వీపు భాగంలో అసలు స్పర్శ అనేది లేకుండా పోయింది వారికి. ఇంకా చాలా అంటే చాలా సఫర్ అయ్యారండి హెల్త్ వల్ల మా వారు. ఇంకా ఈ విధంగా ఉన్నప్పుడే మేము బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. బిజినెస్ అయితే పెట్టామన్నమాట. ఇంకా ఆ బిజినెస్లో మాకు చెప్పలేని విధంగా పూర్తిగా అయితే లాస్ అయితే వచ్చిందండి. చాలా వరకు మాకు చేతి నుంచి అయితే పడిందనమాట అమౌంటు. ఇంకా ఫస్ట్ దెబ్బ మా వారి హెల్త్ బాగాలేంది. సెకండ్ అయితే బిజినెస్ పూర్తిగా లాస్ అండి. ఇంకా ఇది కోలుకోకముందే దొంగలైతే పడిపోయారండి ఇంట్లో. దొంగలు పడేసి ఇల్లంతా ఖాళీ చేసి మొత్తం సామాన్ అయితే తీసుకెళ్ళిపోయారండి. ఎందుకో తెలీదు ఈ విధంగా ఉంది మాకు టైం అసలు బాగాలేదు. ముందు చాలా బాగున్నాం, ఒక అన్ని విధాలా బాగున్నాము, ఎందుకో ఇలాగా ఉంది అని చెప్పి ఒక దగ్గర దగ్గర ఒక 3, 2.5 సంవత్సరాల నుంచి ఎందుకో ఇలాగుందని చెప్పి మేము వేరే వాళ్ళని చాలామందిని అడిగామండి. వాళ్ళు మాకు చెప్పిన సమాధానం ఏమిటంటే, కొన్ని గ్రహాలైతే మాకు అడ్డుగా ఉన్నాయంటండి. ఆ అడుగులు అనేది మంచిది కాదంట. కొన్ని గ్రహాలైతే అడ్డుగా ఉన్నాయంటండి. మా వారిని మమ్మల్ని తొక్కేయాలని చెప్పి పైకి రానివ్వకూడదు, ఏ విధంగా మమ్మల్ని పైకి రానివ్వకూడదు, వాళ్ళు బాగుండకూడదు, వాళ్ళు బాగుపడకూడదు అనే కుట్రతోటి ఆ గ్రహాలు అనేవి మా వారికి చెడు చేస్తున్నాయంట అండి. కానీ అలాంటి గ్రహాలు ఏవి ఎంత చెడు చేయాలనుకున్నా మాకు చెడు చేయలేవండి. ఎందుకంటే మా వారికి ఉన్న మంచితనం, మా వారికి ఉన్న గొప్ప గుణం వచ్చేసి ఎవరికీ లేవండి. ఊరిలో ఆయనకి చాలా మంచి పేరుంది. అందరి దగ్గర చాలా మంచి పేరు తెచ్చుకున్నారండి. ఒక అమ్మకి కొడుకుగా, అక్కకి తమ్ముడిలా, చెల్లెళ్ళకి అన్నగా ఆయన ఏవి చేయాలో అవన్నీ చేశారండి. ఆయనకున్న మంచితనము, ఆయనకున్న గొప్ప గుణము ఎవ్వరికీ లేవండి. ఆయనని అవే కాపాడుతాయి అన్నమాట. మాకు జరిగేటివన్నీ చూస్తే మేము అసలు పట్టించుకోలేదండి. చాలామంది ఎక్కడైనా చూపించమని చెప్పారనమాట. ఇంకా మేము వెళ్ళి చూపించుకున్నాము. కానీ వాళ్ళు చెప్పారండి, మా హస్బెండ్కి ఇలాగ హెల్త్ సరిగా ఉండదు, మీకు టైం అనేది సరిగా లేదు, ఆ గ్రహాలు అనేవి మిమ్మల్ని ఏ విధంగా కూడా పైకి రానివ్వకూడదు అని వచ్చేసి ఈ దొంగతనం కూడా ఒకటి జరుగుతుంది, మీకు లాస్ వస్తుంది అని చెప్పారండి. కానీ మేము మూఢనమ్మకంతో పట్టించుకోలేదండి. కానీ కొన్ని కొన్ని ఇలాగ జరిగినప్పుడు నమ్మాల్సి వస్తుందండి. ఏదైనా సరే ఎవరైనా సరే మనం వింటా ఉంటే ఎవరైనా ఎన్నైనా వచ్చి చెప్తారండి. అలాగే మనం వినకుండా మొహాన కొడితే ఇంకొకసారి వచ్చి చెప్పరనమాట. ఎందుకంటే మనం బాగుంటే వాళ్ళు చూడలేరండి, ఏదో ఒక విధంగా చెడిపేయాలని చూస్తారనమాట.
నేనన్నది నిజమా కాదా చెప్పండి. ఆ గ్రహాలు అనేవి ఇంట్లో చేరి ఎన్ని చేయాలనుకున్నా మా వారిని ఏమీ చేసుకోలేవండి. ఎందుకంటే మా వారు చూసినంత మెతక కాదు, ఆయన విశ్వరూపం ఇంకా చూడలేదనమాట. ఆయన విశ్వరూపం అనేది విప్పాడనుకోండి, మనుషులు అనేది శివయ్య మూడో కన్ను తెరిస్తే ఏ విధంగా అందరూ భస్మం అయిపోతారో అదే విధంగా మా వారు విశ్వరూపం చూపిస్తే మొత్తం అంతా భస్మం అయిపోతారండి. ఎందుకంటే నేను ఇవి మా లైఫ్లో జరిగే ప్రతి ఒక్కటి మీకైతే వివరిస్తున్నానండి. ఎందుకంటే అందరూ ఏమనుకుంటారు, వాళ్ళు బాగున్నారు, హ్యాపీగా ఉన్నారు, ఏమీ లేవు ప్రాబ్లమ్స్ అనుకుంటారు కదండి. కానీ మా లైఫ్లో కూడా చెప్పలేని విధంగా చాలా అయితే ప్రాబ్లం అయితే ఫేస్ చేశామండి. చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయన్నమాట. అందరూ మేము పైకి వస్తున్నాము, మేము బాగున్నామని చెప్పి మమ్మల్ని చాలా వరకు చెడిపేయాలని చూసారండి. వాళ్ళు ఎవరు ఏమీ చేసుకోలేరండి. ఎందుకంటే మా వారు అందరికీ మంచి చేశారనమాట. మా వారు కానీ నేను కానీ అందరికీ వీలైనంత వరకు మా చేతులతో అందరికీ మంచే చేశామండి. ఎవ్వరికి ఏ చెడు అనేది తలపెట్టలేదనమాట. మా వారు కానీ నేను కానీ మా కడుపు కాల్చుకున్న అవతల వాళ్ళకి పెడతామండి. అలాంటి బుద్ధి మాది. మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మాకు ఎవ్వరు ఏ సహాయం చేయలేదండి. ఎవరైనా సరే ఎలా ఉన్నారు, తిన్నారా లేదా అని మా హస్బెండ్ని ఒక్క మాట కూడా అడగలేదండి. మా వారికి నేను, నేను మా వారికి తోడుగా గట్టిగా నిలబడి ఈ స్టేజ్కి అయితే వచ్చామండి మేము. ఇంకా మేమైతే బయలుదేరేసి కడపకైతే వెళ్తున్నామండి. ఇంకా బయలుదేరి కడపకైతే వెళ్తున్నామన్నమాట. అలాగే మా ఊరికి వెళ్ళి అక్కడ ప్లేస్ అయితే కొద్దిగా క్లీన్ అయితే చేసేస్తున్నామండి. ఇంకా పనిలో పని ప్లేస్ చూసినట్లుంటుందని వెళ్ళామండి. ఇంకా అక్కడక్కడ ఇది వరకు మేము పండగకి ముందు ఈ ప్లేస్ అనేది క్లీన్ చేయించాం కదా మనుషుల్ని పెట్టి. ఇంకా కాస్త లైట్గా చెట్లు అనేవి వచ్చాయండి. ఇంకా మా పాప అయితే క్లీన్ చేసేస్తుందనమాట. మా పాప నేను కలిపి ఆ చిన్న చిన్న చెట్లన్నీ మొత్తం తీసేసి వీలైన కాడికి క్లీన్ చేసామండి. అప్పటికే మాకు ఫుడ్ లేదు కదా, చాలా నీరసంగా ఉందన్నమాట. నిద్ర లేదు, ఫుడ్ లేదు అండి, చాలా నీరసంగా ఉందన్నమాట. ఇంకా ఆ ఫొటోస్ అయితే పెడుతున్నాను చూసేయండి. కొద్దిగా అక్కడక్కడ క్లీన్ చేశాను అనమాట. ఇంకా క్లీన్ చేసేసి ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయి స్నానం చేసేసి ఇంకా గుడికైతే వెళ్ళామండి. ఎందుకంటే మనసు అనేది ప్రశాంతంగా ఉండాలంటే మనకు ప్రశాంతత దొరికేది ఎక్కడండి, గుడిలోనే కదా. అందుకోసమే మేము గుడికైతే వెళ్ళామండి. మృత్యుంజయ కుంటలో ఉన్న శివాలయానికైతే వెళ్ళామండి. వెళ్ళేసి దేవుడికి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ఆయనకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా మొక్కుకొని మనస్ఫూర్తిగా మొక్కుకొని మాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఎన్ని వచ్చినా మాకు తట్టుకొని నిలబడగలిగే శక్తిని ఇవ్వమని దేవుడినైతే కోరుకున్నామండి. మేమైతే మా హస్బెండ్ని కూడా చల్లగా చూడాలి దేవుడు, ఆయన ఆరోగ్యం బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకుంటానండి శివయ్యని. మాకు అందరూ ఎవరైనా సరే చెడు చేయాలనుకున్నా ఆ చెడు అనేది మా వరకు రాకుండా చూసుకుని ఆయన అని చెప్పి నేను ఎప్పుడు దేవుడినైతే వేడుకుంటానండి. అన్నిటికీ ఆ పరమేశ్వరుడే ఉన్నాడండి. ఓం నమ శివాయ. నేనైతే ఒకటి ఆలోచిస్తానండి, ఎవరైనా వచ్చి ఏదైనా సరే చెప్తే గుడ్డిగా జనాలు ఎలాగ నమ్ముతారో ఏంటో, మన మనుషుల గురించి మనకు తెలియదా అనే ఒక చిన్న ఆలోచన కూడా వాళ్ళకు రాదు ఏంటి? ఎవరే చెప్పినా గుడ్డిగా నమ్మేసి ఆ నిజమే అని ఎలాగ నమ్ముతారో అని నాకు అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. ఆ గ్రహాలు అడుగు పెట్టడం వల్ల మాకు కొద్దిగా టైం అనేది సరిగా లేదంట అండి. ఇంకా వచ్చేసి పూజలు అవి చేయమని చెప్పారు. మా హస్బెండ్కి ఆరోగ్యం సరిగా ఉండాలన్నా, మాకు కొద్దిగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పోవాలన్నా కొద్దిగా పూజలు అయితే చేయమని చెప్పారండి. నేను కూడా నమ్మను ఇవన్నీ, కానీ నమ్మక తప్పదండి. ఎందుకంటే మన నిజ జీవితంలో జరిగేటివన్నీ మనము చూస్తున్నాం కాబట్టి ఇలాంటివి తప్పకుండా నమ్మండి. అందరూ సమ్మర్ కదండి, బయట పడుకునేటప్పుడు ఊర్లకు వెళ్ళే వాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మా ఇంట్లో దొంగలు పడి మేము పూర్తిగా లాస్ అయిపోయామండి. మీరు బీ కేర్ఫుల్ అండి, జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మా వీడియో కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.